పోలవరం కాలువలను విస్తరించడంతో పాటు రాయలసీమ ఎత్తిపోతల ప్రాజెక్టును సమాంతరంగా చేపట్టాలని వైసీపీ అధ్యక్షుడు జగన్ అన్నారు. పోలవరం బనకచర్ల ప్రాజెక్టుపై మీడియా ప్రశ్నలకు స్పందించిన జగన్ అంతా ఒకేసారి కాకుండా దశల వారీగా పూర్తి చేయాలన్నారు. వరద వచ్చే నాలుగు నెలలు చాలా కీలకమని వ్యాఖ్యానించారు.
గోదావరి బనకచర్ల ప్రాజెక్టు అనేది ఏదైతే ఉందో, how it should be done అనేది most important thing, when it should be done అనేది అనదర్ ఇంపార్టెంట్ థింగ్. నువ్వు త్రీ థౌజండ్ టీఎంసీ స్టోరేజ్ చేసుకోలేవు పోలవరం. Polavaram storage capacity is only one ninety టీఎంసీని. So ఆ నీళ్లు ఆ జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ పీరియడ్లోనే నీళ్లు నువ్వు తీసుకురాగలగాలి. పోలవరం కెనాల్ కెపాసిటీని ఇంకా కాస్త పెంచి ఆయన ఫర్దర్ వైడనింగ్ చేసు, డీపెనింగ్ చేసు ఆ నీళ్లు తీసుకొని వచ్చి కృష్ణాకు నువ్వు సప్లిమెంటేషన్ చేయగలిగితే, కృష్ణా ఆయకట్టుకు నువ్వు నాగార్జున సాగర్కు వెళ్ళి నీళ్లు ఏదైతే ఆయకట్టుకు ఇవ్వాల్సిన అవసరం ఉన్న పరిస్థితి ఏదైతే అదర్వైజ్ శ్రీశైలం నుంచి జరిగేదో అది చేయ అది అక్కడి నుంచి కాకుండా ఇక్కడి నుంచి నువ్వు సప్లిమెంటేషన్ చేయగలిగితే అప్పుడు ఆ నీళ్ళు అక్కడ మిగులుతాయి. అది ఓవరాల్ విజన్. సో ఆ విజన్ జరగాలి అని అంటే ఫస్ట్ చేయాల్సింది ఉన్న పోలవరం కెనాల్ను వైడెన్ చేసి డీపెన్ చేసుకోవడం. సో ఫేస్ బై ఫేస్ స్లోగా స్లోలీ తీసుకుంటూ రావాలి. సైమల్టేనియస్లీ అది చేసే కొద్దీ శ్రీశైలం నీళ్ళు అక్కడ మిగులుతాయి. సో అక్కడ కూడా శ్రీశైలం నీళ్లు కూడా అక్కడ మిగిలించుకొని తీసుకొని పోవాలని అంటే అక్కడ కూడా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏదైతే జరుగుతూ ఉందో అవన్నీ కూడా పూర్తి చేసి అక్కడ కూడా ఏదైతే కెనాల్స్ వైడనింగ్ ఏదైతే టేకప్ చేసినామో ఆ వైడనింగ్ చేసే కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకునే కార్యక్రమాలు కూడా జరగాల. సో కాంప్రిహెన్సివ్గా జరగాలనంటే ఇక్కడ డబ్బులు ఖర్చు పెట్టాలా, అక్కడ డబ్బులు, ఒకే చోట డబ్బులు ఖర్చు పెడితే పని జరగదు.